నిజసల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపీ మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస.
నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. సరస్వతీదేవి కచ్చపి వీణపై వాయించే స్వరాల మాధుర్యాన్ని కూడా మించిన సల్లాప మాధుర్యము కలది. సరస్వతీదేవి తన కచ్చపి అని పిలువబడే వీణపై అమ్మవారి కొలువులో శివుని వీరగాథలను మహత్యాన్ని గానం చేయుచుండగా అమ్మవారు గొప్ప ఆనందం పొంది మెచ్చుకొనున్నట్లు శిరస్సు ఊపుతూ తన మృదు మధుర వాక్కులతో బాగు బాగు అనుచు ప్రశంసా వాక్యములు పలికినంతనే సరస్వతీదేవి అమ్మవారి వాక్కుల యొక్క మాధుర్యము ముందు తన వీణానాద మాధుర్యం వెలవెలబోగుచున్నదని తెలుసుకొని తన కచ్చపి అను వీణను క్రింద పెట్టి వీణను కప్పే వస్త్రముతో కప్పివేసినది. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. నీ చిరునవ్వు అనే నిండు కాంతి ప్రవాహమునందు మునకలు వేయుచున్న శివుని యొక్క మనసు పొందినది. అమ్మా, నీ చిరునవ్వు అనే అమృతమయమైన కాంతి ప్రవాహములో శివుని మనసు ఆనందముగా మునకలు వేయుచున్నది. అట్టి శివుని మనసు నీకు స్వాధీనం.
నిజసల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపీ మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస.